హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి మంచూరియా అండి. మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తయారు చేసుకోవచ్చండి ఈ మంచూరియా. నాన్ వెజ్ తినని రోజులు కూడా ఈ సోయా మంచూరియా అనేది తయారు చేసుకొని తినొచ్చండి ఈజీగా. ఈవినింగ్ స్నాక్ అయినా కూడా ఈ మంచూరియా తయారు చేసుకొని తినవచ్చండి. ఈ మంచూరియా తయారు చేయడం కూడా ఒక 20 నిమిషాల్లోనే అయిపోతుందండి ఈజీగానే. మనకి ఇంట్లో కూరగాయలు లేకున్నా కూడా ఈ మంచూరియా అనేది తయారు చేసుకోవచ్చండి. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు కూడా ఈ మంచూరియా తయారు చేసుకొని తినవచ్చండి. రెస్టారెంట్కి వెళ్ళి కొనే బదులు ఇలా చేసుకొని తినండి ఇంట్లోనే మనకు తగ్గ టేస్ట్తో. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దామండి. నేను మిల్ మేకర్ ఒక కప్పు వరకు తీసుకుంటున్నానండి. నేను కొంచెం పెద్ద సైజు తీసుకుంటున్నానండి. మంచూరియాకు కొంచెం పెద్ద సైజు అయితేనే బాగుంటుంది. మీరు చిన్న సైజు తీసుకున్నా పర్లేదండి. ఒక కప్పు మిల్ మేకర్స్కు 3 కప్పుల వరకు నీళ్ళు పోసేసి దాంట్లో కొద్దిగా సాల్ట్ అనేది వేసేయండి. నీళ్ళు కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మిల్ మేకర్స్ అనేది ఇందులో వేసేయండి. మీరు చిన్న మిల్ మేకర్స్ తీసేది ఉంటే మాత్రం గోరువెచ్చని నీళ్ళల్లో 2 నిమిషాలు వేసేసి తీస్తే సరిపోతుందండి, అవి ఉడికిపోతాయి. ఇలా పెద్దవి తీసుకుంటే మాత్రం ఒక 2 నిమిషాల పాటు ఉడికించండి. మనకు పొంగు వస్తుంది చూడండి, ఆ పొంగు వచ్చిన తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసేయండి. మరీ మెత్తగా ఉడికించిన అవసరం లేదు. గరిటెతోటి ఒకసారి అలా తిప్పుకుంటే అన్నీ ఉడికిపోతాయండి. ఇప్పుడు గ్యాస్ అనేది పూర్తిగా ఆఫ్ చేసేసి వేడి నీళ్ళు అనేది వంపేసేయండి. దీంట్లో చల్లటి వాటర్ పోసేసిన తర్వాతనే చెయ్యి పెట్టి అలా పిసికేసేయండి. ఏమన్నా ఎక్స్ట్రా వాటర్ ఉన్నా కూడా పోతాయి మనకు. మీరు వేడి నీళ్ళలో అలానే ఉంచేసినా కూడా మరీ మెత్తగా ఉడికిపోతాయండి, మంచూరియాకి అంత బాగుండవు, మెల్ట్ అయిపోతాయి ఈజీగా మనకు. అందుకని వెంటనే చల్లటి వాటర్ పోసేయండి. ఇలా పిసికేసిన వాటిని అన్నింటినీ ఒక బౌల్లోకి తీసేసుకోండి. చూడండి, నేను అన్నీ ఒక బౌల్లో వేసుకున్నానండి, అన్నీ తీసేసాను. ఇప్పుడు దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసేసుకోండి. మీ దగ్గర రెడ్ చిల్లీ సాస్ ఉంటే రెడ్ చిల్లీ సాస్ వేసుకున్నా పర్లేదండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసేసుకోండి. దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసేసుకోండి. కొంచెం స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువగా వేసేసుకోండి మిరియాల పొడి. అలాగే దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకోండి. మనం ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసి ఉడికించుకున్నాం కదండి, ఆల్రెడీ ఉప్పు పడిపోతుంది మనకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసేసుకోండి. కొంచెం ఫ్రెష్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా మైదా పిండి ఒక 2 టేబుల్ స్పూన్లు అండి. కార్న్ఫ్లోర్ ఒక 3 టేబుల్ స్పూన్లు వేసేసుకోండి. మైదా పిండి అనేది కొంచెం సాఫ్ట్గా ఉండడానికి ఉంటాయండి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం కలిసేలా కొంచెం మెల్లగా బలం అంతా ప్రయోగించకుండా మెల్లమెల్లగా కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే మెల్ట్ అయిపోతాయి మనకు. అవి ఆల్రెడీ వాటర్ను అబ్జర్వ్ చేసి ఉంటాయి కదండి కొంచెం మెత్తగా. మీకు కొంచెం విడివిడిగా రాకపోతే ఇంకొంచెం మైదా పిండి ఉండి ఇంకొంచెం కార్న్ఫ్లోర్ వేసుకున్నా పర్లేదండి. కలిపి పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ అయిందా లేదా అని చూసుకున్న తర్వాత గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని ఒక్కొక్కటిగా వేసేసుకోండి. మీరు స్పూన్తో ఒక్కొక్కటిగా వేసినా పర్లేదండి, చేత్తో పకోడీలాగా ఒక్కొక్కటి వేసినా పర్లేదండి. మనకు వేస్తుంటే ఆయిల్ పొంగుతుంది కాబట్టి గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకోండి. అప్పుడు ఆ తర్వాత కాల్చుకునేటప్పుడు మీడియంలో పెట్టేసుకోండి గ్యాస్ అనేది. ఒక నిమిషం వేగిన తర్వాతనే వాటిని గరిటెతో తిప్పేయండి కొంచెం లైట్గా అలా. అప్పుడు మనకు రెండు వైపులా వేగుతాయండి. మనకు క్రిస్పీ అయ్యేంత వరకు వేయించండి, కలర్ మారాలండి కొంచెము. చూడండి, ఇప్పుడు వేగిన తర్వాత మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి. ఇలా వేగేంత వరకు కూడా మనము చూడాలండి. ఇలా వేగిన తర్వాత ఒక జాలి లాంటి కంటైనర్లోకి తీసేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ అంతా వెళ్ళిపోతుందండి మనకు. మీకు పెద్ద కడాయి ఏది ఉంటే కొంచెం అన్నీ ఒకేసారి వేయించేసుకోండి. నేను 2 సార్లు వేయించుకున్నానండి. సేమ్ అలాగే ఒక్కొక్కటి వేసేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత కలిపేసి మొత్తం గరిటెతోటి ఆ పైన పొంగుతున్న ఆయిల్ అనేది ఆగిన తర్వాత వీటిని తీసేయాలండి. అప్పుడు క్రిస్పీగా వస్తాయి మనకు. ఇలానే అన్నీ కాల్చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. చూడండి, నేను ఈ విధంగా బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి క్యాప్సికమ్ తీసేసుకోండి ఒకటి. క్యాప్సికమ్ అనేది గింజలు తీసేసి కొంచెం పెద్ద సైజులో అలా కట్ చేసుకోండి వీడియోలో చూపించినట్టుగా. ఆనియన్ కూడా ఒక 4 భాగాలుగా చేసేసి ఒక్కొక్క పొర అనేది విడదీయండి దాన్ని. ఇవి పక్కన పెట్టేసి ఒక వెడల్పు లాంటి కడాయి తీసేసుకోండి. దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోండి. చిన్నగా తరిగిన వెల్లుల్లి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. చిన్నగా తరిగిన అల్లం కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోండి. అలాగే ఆనియన్స్ ముక్కలు కూడా మనం కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేయండి. ఒక 2 పచ్చిమిర్చి కొంచెం పొడుగ్గా కట్ చేసుకొని వేసేసుకోండి, మధ్యలో ఒక చీల్చకండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి బాగా. కొంచెం ఆయిల్లో ఫ్రై కావాలండి, కొంచెం ఒక 10% కుక్ అయితే సరిపోతుందండి మనకు. మంచూరియాలోకి ఎక్కువగా ఫ్రై చేయొద్దండి క్యాప్సికమ్ కానీ ఆనియన్స్ కానీ. ఇప్పుడు దీంట్లోకి టమాటా సాస్ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసేసుకోండి. మీ దగ్గర సాస్ లేకపోతే స్కిప్ చేయొచ్చండి. వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి బాగా. అలాగే సోయా సాస్ కూడా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి, సరిపోతుంది. అలాగే వెనిగర్ కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసేసుకోండి. మీ దగ్గర వెనిగర్ లేకపోతే నిమ్మరసం ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి, మనకు వెనిగర్ టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసేసుకోండి. మీ దగ్గర రెడ్ చిల్లీ సాస్ ఉంటే దీంట్లో వేసేసుకోండి, లేకపోతే. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసేసుకోండి. దీంట్లోకి కొంచెం చిక్కదనం కోసమని ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ నీళ్ళల్లో కలిపేసుకొని దీంట్లో పోసేసుకోండి, ఉండలు లేకుండా కలిపేసుకొని. దీనివల్ల మనకు చిక్కదనం వస్తుందండి కొంచెం. ఇలా పోసిన తర్వాత వెంటనే కలిపేసుకోండి, ఎందుకంటే ఉండలు ఉండలుగా కడుతుంది మనకు. ఇప్పుడు ఒక కప్పు వరకు వాటర్ పోసేయండి. క్యాప్సికమ్ కానీ ఆనియన్ ముక్కలు కానీ కొంచెం బాయిల్ అవుతాయండి, దీంట్లోకి ఉడికిపోతాయి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది మనకు. అలాగే దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకోండి. ఆల్రెడీ మనకు సాస్లలో సాల్ట్ ఉంటుందండి, కొంచెం తక్కువగా వేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు గట్టి పడకుండా కలుపుకుంటూ ఉండండి, కొంచెం బాయిల్ అయ్యేంత వరకు కూడా ఒక నిమిషం పాటు కలిపితే సరిపోతుందండి.
చూడండి, మనకు వీడియోలో కనిపిస్తుంది కదా, మొత్తం అలా ఉడుకుతుంది కదా. అలా ఉడికేటప్పుడు మనం ఇప్పుడు ఫ్రై చేసి పెట్టేసుకున్న మిల్ మేకర్స్ను ఇందులో వేసేసుకోండి. వేసేసుకొని గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని కలిపేసుకుంటూ ఉండండి. అంత బాగా పట్టించండి. ఆ మిల్ మేకర్స్ అనేది మనకు సాఫ్ట్గా అయిపోవాలండి. అలా అని మనకు గ్రేవీ అనేది గట్టి పడకూడదండి. కొంచెం లూజ్గా ఉన్నప్పుడే గ్యాస్ అనేది ఆఫ్ చేసేయండి మొత్తం కలిపేసుకొని. దీంట్లో చివరిగా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీర, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ మీ దగ్గర ఉంటే వేసేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. పైన అలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇలా ఉన్నప్పుడే గ్యాస్ అనేది ఆఫ్ చేస్తున్నానండి. జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. అంతేనండి, రెస్టారెంట్ స్టైల్లో మనకు మంచూరియా అనేది తయారైపోయిందండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి షేర్ చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.